పచ్చటి పంట పండుతుంది. ఒక 1000-2000 ఎకరాలు మంచి అడవి ఉన్నది కాబట్టి ఇంకొకటి మళ్ళీ నీళ్ళు గిట్ట పోయి ఒక 20 చెలరాలు కలుస్తున్నాయి, ఏది గొలుసుకట్టు చెలరు ఉన్నాయి అన్ని. దీనికి ఒక పద్ధతి తప్పి చేస్తున్నారు కాబట్టి మేము వ్యతిరేకిస్తున్నాము. ఎందుకైనా ఇప్పుడు ఇంకోటి నోటీస్ బోర్డు అంటేసారు కాబట్టి 1000 మందే కాదు 30,000 మందిని గిట్ట ఇంచుమించు 2000 అలా వేరే ఉండొచ్చు. కానీ 28,000 మందితో సంతకాలు చేయమంటే మేము ఎన్ని రోజులు చేసుకురావాలన్నా వద్దని అందరికీ అది చేసుకొచ్చేది మాది.
దీక్షలో కూర్చున్న వారికి పేరు పేరున ధన్యవాదాలు. గత 66 రోజులుగా కూడా ఈ దీక్షను కొనసాగించడంలో భాగస్వాములు అయిన వారికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇది కుల మతాలకు అతీతంగా గత 68 రోజులుగా జరుగుతున్న పోరాటంలో ప్రభుత్వానికి ఏమాత్రం చీమ కుట్టినట్టు కూడా లేదు. ఎందుకంటే ఇక్కడ డంపింగ్ యార్డ్కు వ్యతిరేకంగా మేము చేస్తున్న పోరాటంలో, శాంతియుత పోరాటంలో మీరు తప్పకుండా మాకు మంచిగా చేస్తారని కోరుకుంటూ, ఏదైతే ఈ అటవీ ప్రాంతంలో కాలుష్యంతో మేము వ్యాధులకు గురయ్యే అవకాశం ఉంది కాబట్టి వెంబడే దీన్ని వెనక్కి తీసుకోవాలి. లేని పక్షంలో ఏదైతే జేఏసీ తీసుకునే నిర్ణయానికి మేము అందరం కట్టుబడి ఉండి పెద్ద ఎత్తున ఉద్యమం చేయడానికి సిద్ధంగా ఉన్నాం. అదేవిధంగా ఏదైతే నల్లవల్లి గ్రామ పంచాయతీలో వేసిన నోటీస్ బోర్డుకు మేము స్పందించి మొన్న నల్లవల్లి గ్రామం వాళ్ళు కూడా, కొత్తపల్లి గ్రామం వాళ్ళు కూడా మేము వాళ్ళకు వ్యతిరేకంగా ఇవ్వడం జరిగింది మండల ఆఫీస్లో, ఎంఆర్ఓ ఆఫీస్లో. ఆ విషయంలో కూడా మాకు పోలీసులు వచ్చి నిర్బంధిస్తే మేము ఒకటే అన్నాం, మేము శాంతియుతంగా వెళ్తాం, శాంతియుతంగా చేస్తాం, ఎక్కడ ఏ గొడవైనా కూడా మా జేఏసీ నాయకులు మేము భుజాల పైన వేసుకొని మేము దీన్ని ముందుకు తీసుకెళ్తామన్నాం. ఏ అసంఘటితమైన పరిస్థితులు వస్తే కూడా మమ్మల్ని మీరు అడగండి అని చెప్పి హామీ తీసుకొని వెంబటే నల్లవల్లి కొత్తపల్లి వాళ్ళు వచ్చి ఇక్కడ పెద్ద ఎత్తున 1200 వరకు కూడా నిరసనగా ఇవ్వడం జరిగింది. ఇంతవరకు అసలు మేము అడుగుతుంది ఏంటంటే, ఒక ప్రాసెస్ చేసినప్పుడు ముందు నిర్ణయం తీసుకోకుండా ఇప్పుడు ఏ విధంగా ప్రజా అభిప్రాయ సేకరణ పెడుతున్నారు అనేది, ప్రభుత్వం ఈ దొంగచాటు పనులు ఎందుకు చేస్తుంది అనేది కూడా మేము ప్రశ్నిస్తున్నాం. ఎందుకంటే గతంలో కూడా ఒక లెటర్ తయారు చేశారు, అది ఎవరో కూడా కాదు, ఎగ్జిక్యూటివ్స్ కలెక్టర్ లెవెల్లో ఉన్న వాళ్ళు కూడా అందులో సంతకాలు ఉన్నాయి. వాళ్ళు ఏ విధంగా సంతకాలు పెట్టిరో దొంగ సంతకాలు నాకు అర్థం కావట్లేదు. ఎందుకంటే అందులో ఎవరైతే సంతకాలు ఉన్నాయో వాళ్ళకి వెళ్ళి అడిగితే మేము అసలు సంతకమే పెట్టలేదు, మీటింగే కాలేదనే పరిస్థితి కనిపిస్తుంది. ఏదైతే ఈ ఉద్యమాన్ని మీరు దృష్టిలో పెట్టుకొని తప్పకుండా దీన్ని వెనక్కి తీసుకోవాలని చెప్పేసి మేము ఈ యొక్క గుమ్మడిదల మండలి జేఏసీ తరఫున కోరుకోవడం జరుగుతుంది.
నగర్లో ఏర్పాటు చేస్తున్నటువంటి డంప్ యార్డుని మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. గుమ్మడిదల రైతు సంఘం జేఏసీ తరపు నుంచి మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. దీన్ని ఖచ్చితంగా ఇక్కడ ఈ ప్రాంతంలో ప్రశాంతమైన ప్రాంతం, ఇక్కడ పూర్తిగా అడవితో కూడుకున్నటువంటి ప్రాంతం, ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ వ్యవసాయం పైన ఆధారపడుతున్నటువంటి ప్రజలు వ్యవసాయాన్ని పూర్తిగా ఇక్కడ కలుషితం చేయడానికి ఈ డంప్ యార్డ్ ఏర్పాటుని ఇక్కడ ఉన్నటువంటి రైతులను మేము పూర్తిగా దీన్ని వ్యతిరేకిస్తూ ఇక్కడ ప్రభుత్వం వెంటనే డంప్ యార్డ్ను రద్దు చేయాలి. ఇక్కడ ప్రజలందరూ వ్యవసాయము పాడి పరిశ్రమ మీద ఆధారపడినటువంటి ప్రజలు, ఇక్కడ వేరే ఆధారం లేదు. ఇట్లాంటి ప్రజల దగ్గర ప్రభుత్వం డంప్ యార్డ్ ఏర్పాటు చేయడం మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. దీన్ని డంప్ యార్డ్ను వెంటనే బంద్ చేయాలని మేము కోరుతున్నాం.
ఉంది. దీక్షలో కూర్చున్నటువంటి సభ్యులు, రైతులు, వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈ ప్రభుత్వం మొండి ప్రభుత్వం ఉన్నది. ప్రభుత్వం వైఖరి మార్చుకోకపోతే ఖచ్చితంగా రాబోయే రోజులలో వారికి పెద్ద ఎత్తున ఇక్కడ ప్రజల పోరాటం ఇది, ఒక పార్టీది కాదు. దయచేసి రైతు లేనిదే రాజ్యం లేదు. ఏమంటారు, రైతు ఎద్దేడిసిన వ్యవసాయం రాష్ట్రానికే మంచిది కాదు రైతు ఏడిస్తే. దయచేసి ముఖ్యమంత్రి గారు, మీరు కూడా ఒక రైతు బిడ్డరే కాబట్టి మాకు ఇక్కడ ఉన్నటువంటి ప్రాంతం 70 రోజుల నుంచి ఎర్రటి ఎండలా కూర్చుంటా ఉన్నారు. మాకు డంప్యార్డ్ జీవో ఎంబడే ఎత్తేసి మీరు మా ప్రజల పక్షాన నిలబడాలని చెప్పి ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ఉన్నాం. మంచిగా ఇప్పటికైనా శాంతియుతంగా చేస్తూ ఉన్నాం. మేము పోలీసు వాళ్ళని పెట్టి ఎన్నో కేసులు పెట్టాలన్నా అయినా కేసులు అయినాయి. ఆ కేసులు కొత్త ఏం కాదు మాకు. ఖచ్చితంగా మీరు 18వ తారీఖు, రాబోయే 18వ తారీఖు నాటి లోపు మీరు జీవో రద్దు చేసుకోకపోతే ఖచ్చితంగా పరిణామాలు వేరే ఉంటాయి. మా ప్రజలంతా